paduta teeyaga చల్లగా.
మొట్టమొదటి అభ్యర్థిని ఒకసారి మనసారా ఆహ్వానించండి. సుష్మ ఎంపిక చేసుకున్న పాట pingali nagendra rao గారి రచన, Pendyala Nageswara Rao గారి స్వర సంయోజనం. గానం చేసిన వారు లీల గారు, సుశీల గారు, సరోజిని గారు, రాజరత్నం గారు. jagadekaveerunikadha సినిమా నుంచి jalakalatalalo.
జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా. లలలా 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 ఆహా ఆహా హం. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే, ఓహో ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే, అహ వన్నె చిన్నెలా కన్నె మనసులో సన్నవలపు విరిసే, అహ వన్నె చిన్నెలా కన్నె మనసులో సన్నవలపు విరిసే. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా. తీయని రాగమేదో మది హాయిగా పాడేనే, హహహ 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 హహహ. తీయని రాగమేదో మది హాయిగా పాడేనే, తరుణ కాలమేలే అది వరుణి కొరకు పిలుపే, తరుణ కాలమేలే అది వరుణి కొరకు పిలుపే, అది వరుణి కొరకు పిలుపే. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా.
It is such a clean singing. ఏమి ఎక్కడా ఇబ్బంది లేదు. ఈ పాటకి ఒరిజినల్గా ఏం పాడాలో, ఎంతవరకు ఉండాలో, ఎక్కడా సీసాకు మించిన మాత్ర లేదు, పెదవికి మించిన పళ్ళు లేదు, రెండు పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. అంత హాయిగా ఉంది. శుభం భూయాత్.
Thank you sir.
చాలా బాగా పాడాము. అది నిజంగా అందులో ఉన్న వాక్యాలాగే కలకల పాటల్లో ఏమీ హాయిలే అన్నట్లుగానే ఉంది. చాలా చాలా బాగా.
Thank you sir.
Best.
paduta teeyaga చల్లగా.